Hello everybody.
Hello Ravi, how are you?
Hello.
Welcome to Nela Ticket. నీ లైఫ్లో ఎప్పుడైనా నేలలో కూర్చొని సినిమా చూసావా?
లైఫా? నా టెన్త్ క్లాస్ వరకు నేలే. ఎందుకు చెప్పినా ఇంట్లో కాదు, ఇంట్లో మాత్రం బాల్కనీ టికెట్లు కనీసం అంటే ఎలా అంటే నేల రూపాయి పది పైసలు, బెంచి రెండు పది, రిజర్వ్ అంటారు మూడు పావల, బాల్కనీ నాలుగు పావల, అక్కడ మొదలైంది.
ఎక్కడ ఎక్కడ? అవును. ఓకే ఓకే
సో ఈ డబ్బులు తీసుకొని నాలుగు సినిమాలు చూసాం
ఓకే. ఎక్కడ ఇది?
విజయవాడలో.
విజయవాడలో. అక్కడ హిందీ, విజయవాడకు షిఫ్ట్ అయ్యేసరికి తెలుగు.
హిందీ, తెలుగు, తెలుగు హిందీ అన్నీ. ఇంకా
ఓకే. సో నువ్వు
ఎప్పుడైనా చూసి నేలలో కూర్చొని చూడలేదుగా. అంటే ఈ జనరేషన్ వీళ్ళకి తెలియదు,
ఈ జనరేషన్
పాప రిచ్
నాకు తెలిసి పాప రిచ్చు. వీళ్ళు ఏంటంటే వీళ్ళు మదర్ ఫాదర్తో వెళ్తారు, చాలా సెపరేట్గా అయినా సరే వీళ్ళు కింద నేల బెంచ్లో కూర్చోరు అసలు, తెలియదు వీళ్ళకి.
తెలీదు వీడికి. అవును.
మేము వచ్చేటప్పుడు లేదా బెంచ్ లేవుగా.
ప్రవీణ్ గారికి తెలుసు, నాకు తెలుసు, నీకు తెలుసు, మిగతా తెలియదు.
ఓకే ఓకే.
ఇక్కడ
ఇప్పుడు ఈ అమ్మాయి బొంబాయి నుంచి వచ్చింది కదా, ఈ అమ్మాయికి నేల ఏంటో తెలియదు కానీ టికెట్ మాత్రం తెలుసు.
టికెట్ తెలుసు.
ఆప్కో టికెట్ పతా హై క్యా?
क्या क्या टिकट पता है?
మూవీ
Ticket,
There so many kind of tickets. Which ticket you know?
flight ticket, train ticket, bus ticket.
I know every kind of ticket.
You travelled like you travel like bus, train, all నా?
Yeah. Yeah, yeah, yeah.
Yeah.
ఓ నేల హైనా? నేల
You know what nela?
Half ticket. The one who used
అది
Floor.
to sit in on the floor.
half Ticket
నేల అంటే హాఫ్ టికెట్ అనుకుంటుంది, కరెక్టే.
Half ticket కాదు,
యాక్ట్ చేసింది, తీసేసుకుంది.
The one who sit on the floor who wants to sit.
the floor audience.
Yeah.
We call we call them floor audience.
Yeah, yeah.
जहाँ सीटियां बजती हैं.
This is called bench
See, tomorrow our film gonna
floor.
floor
release, no? Tomorrow our film gonna release. If whistles కన్నా ఈ అమ్మాయి డాన్స్ చేసిన డాన్స్ కానీ విజిల్స్ వస్తే మాత్రం ఇష్టపడిపోయారు. If they whistle on you, it means they started loving you.
ये जो नाल का पब्लिक है ना,
ఫ్లోర్ కా
నేలక పబ్లిక్
बोले तो you become a star.
ఉన్కి సీటియాं బజనా బహుత్ జరూరీ హై. పర్లేదు, అవి మాత్రం హిందీ అందరికీ అర్థం అవుతుంది. సో బేసిక్ అంటే మళ్ళీ కుర్సాల కళ్యాణ కృష్ణ కూడా ఆ నేల అవన్నీ తెలుసు,
తెలుసాను.
ఓకే.
డెఫినెట్ తెలుసు ఆంధ్ర. ఎందుకంటే ఇప్పుడు ఒకసారి ఎలా ఉంటుందంటే చాలా మంది చాలాసార్లు బాల్కనీలో ఆ టైంలో కూడా మా పేరెంట్స్తో వెళ్ళినప్పుడు నాకు చిరాకు ఉండేది చాలా. ఆ కిందికి వెళ్తే విజిల్ ఆ గోల్ వేరు, దగ్గరగా చూడటం మన హీరోని చిరంజీవి గారు కానీ అమితాబ్ బచ్చన్ కానీ వీళ్ళని రజనీకాంత్ గారు కానీ
కానీ గొప్ప విశేషం ఏంటంటే ఇదే ఇండస్ట్రీలో నేలలో కూర్చొని సినిమా చూస్తే నేలగలరాడు అంటారు. మరి ఇదే ఇండస్ట్రీలో ఏదైనా పెద్ద ఫంక్షన్ జరిగిందనుకో, వాడిని ముందు రోలో కూర్చోబెట్టకపోతే ఆడు చాలా హట్ అయిపోతాడు.
నేలలో
చాలా ఫీల్ అయిపోతాడు.
వెనకాల సినిమా మాత్రం వెనకాల కూర్చొని చూస్తే అది స్టైలు.
ఫంక్షన్లో మాత్రం ముందు కూర్చోవాలి.
ఫంక్షన్ మాత్రం ముందు కూర్చో.
ఓకే. మందే నేల
మంది పురాగా నేలన్నా
స్టిల్.
ఊరాగా నేల
ఇప్పటికి నేను మా ఊర్లో థియేటర్ ఇదివరకు టికెట్లు అడిగారు, ఇప్పుడు అడగట్లా.
అందుకని ఓ యాక్టర్.
నేను సినిమాల్లో కనిపిస్తున్నాను కదా.
అవును.
వెళ్ళి కిందకి వెళ్ళానా ఆ నేల తలుపు తీసుకుని, ఇప్పుడు కొంచెం ఏసీ థియేటర్స్ అయిపోయింది.
ఓకే ఓకే.
ఇదివరకు ఏసీ లేకుండా ఫ్యాన్ పక్కన సీట్ అండి, మయాన్ సీట్ అండి అయ్యని వాళ్ళు సైడ్ నుంచి ఫ్యాన్స్ అలా వచ్చి గుర్తున్నాయని మీకు వాల్కి ఇచ్చేవాడు.
ఫ్యాన్ కింద కూడా చూసుకునే వాళ్ళు. అవును, అయ్యో గుర్తు
అవును ఒకటి రోల్ అయ్యేది అలాగే తిరిగి తిరిగి
అదే
నాకు అయ్యే గుర్తున్నాయి, ఇంకేం గుర్తులేవు.
ఉండేది.
అంటే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఆ సినిమా పిచ్చిలో ఉన్న వాళ్ళకి బేసిక్గా బేడ, సమ్మరా, చెమట్ల ఏమి తెలుసు, సినిమా అంతే, సినిమా చూడాలి అంతే.
ఏమైనా సినిమా చూడాలి అంతే. కానీ నాకు ఒకటి జరిగింది నేలలో, కేడీ నెంబర్ వన్ రామారావు గారి సినిమా. మనకి ఇంట్లో అంతే ఇచ్చేవాళ్ళు. నేలలో నుంచుందాం అంటే నేను హాఫ్ టికెట్ ఎంత ఉండేవాడిని, మొత్తం కొంచెం కాలకే లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు అక్కడ. మధ్యలో వెళ్తే నలిపేస్తారేమో అయిపోయేవాడిని
పైగా బక్కగా ఇలాగా
బక్కగా అని. సరే మొత్తానికి దూరా, వెళ్తున్నాం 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 వెళ్తున్నాం, చేయి పెట్టే చేయి పెట్టే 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 అయిపోయింది.
అయిపోయినాయి.
చూద్దాం మళ్ళీ ఫస్ట్ షోకి చూద్దాం, ఇలాగా వన్ వీక్ అయిపోయింది. లేదు, అది నేను ఎక్స్పీరియన్స్ చేశాను. నాలుగు టికెట్లో కూర్చొని చూస్తుంటే నా ఆనందం వేరు, గుర్తుంటుంది. ఈరోజు ఇంత పెద్ద పొజిషన్ వచ్చినా కూడా అది చెప్పుకోవటం నామూషి లేదు మనకి.
నాకు నేను గర్వంగా చెప్పుకుంటా.
సో నేనైతే మణి, నువ్వు
సెమీ సార్ తక్కువ. యాక్చువల్గా నాకు పాకెట్ మనీ తక్కువ ఉన్న టైంలో అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రమే nela ticket.
నీకు కనీసం పాకెట్ మనీ ఉంది. నేను మా అమ్మ పర్సుని తీసేవాడిని, ఎందుకంటే మా నాన్న ప్రతి రూపాయలు లెక్కెట్టుకున్నాడు, అందుకే ఆయన జేబులో చేపెట్టేవాడు కాదు. ఓన్లీ మా అమ్మ పర్స్ నుంచి డబ్బులు తీసేవాడు.
అది నాన్న లెక్క పెడితే తేడా వచ్చేది అక్కడ.
అది
అరే రారా
చిచ్చి చి కాదు, ఎడిడు
ఓ లెక్క పెట్టుకో
ఎడిడు అస్సలు సమస్య ఈడే, ఇంకెవరు లేడు.
ఏడీడు. ఓకే నువ్వు దర్శి?
డిగ్రీ రోజుల్లో అన్న, అంటే ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు కొంచెం బెటర్ టికెట్ తీసుకునేవాళ్ళం.
డెఫినెట్గా, యా
ఓకే
కానీ డిగ్రీ చదువుకునే రోజుల్లో తర్వాత అంటే మన దాకా కొంచెం ఇప్పుడు వచ్చి డబ్బులు ముందంతా టెన్ రూపీస్ టికెట్, అదేంటంటే యాభై రూపాయలకి రోజు మూడు సినిమాలు మూడు ఆటలు చూడొచ్చు.
యా డెఫినెట్గా.
సో తర్వాత లంచ్ తినడం కూడా ఉండేది. సో యాభై రూపాయలు ఉంటే ఇక ఆ రోజు రాజు అనమాట. నేను ఇక ఫుల్
నాకు నాకు లంచ్తో పని ఉండేది కాదు. ఏ చెనకాయలు ఏ చెనకాయలు ఉండేవి మొత్తం ముందే ఒలుచుకొని ఏవంతా పెట్టుకునేవాడు. ఇలా పెట్టుకుని ఈ జేబంతా బఠానీలు రా, ఇదే నా ఫుడ్.
అంతే, బఠానీలు. అవును,
ఈ మొత్తం తింటాం చూడటం ఆనంద్ చిచ్చి కరకర సౌండ్, ఎదురుగుండా అమితాబ్ బచ్చన్.
అది అది అదే సౌండ్లో సౌండ్ కలిసిపోయింది అంతే.
అబ్బో అద్భుతం, అన్ని సౌండ్లు కలిసిపోయాయి. ఏ ఇగో ఇన్ని నవ్వుకుంటున్నా, నేను మాట్లాడుకుంటున్నాం. ఈ కెమెరా యా పే చూస్తుంది look.
అక్కడ మాత్రం Blank face, ఒక బ్లాంక్ ఫేస్ అది.
See, we are talking about our experiences.
అది
Okay.
Floor audience. Basically me, him and like we are like we are from floor audience. You should take money home and I used to flick. Flick from my mom's Purse.
yeah
So used to like for ten rupees I can watch ten films.
अच्छा, तुम्हारे करियर में कभी थिएटर में जाके फिल्म देखा?
हाँ हाँ
कहाँ, कौन से ईयर से तुम शुरू किया?
कौन से year?
हाँ from
हाँ, कौन सा, कितना एज था तुम्हारा?
I was in ninth grade.
ninth ninth grade ని స్టార్ట్ చేసింది తను సినిమాలు చూడటం.
Nine ninth grade से।
So you started watching films
हाँ हाँ,
Like I never went out with my mom, dad. So yeah, the first time I've been to theater was my ninth grade.
with your friends with your friends Yeah okay,
Yeah, with my friends.
girlfriends boy friends
Both.
both
<laughs>
both combined.
good, fantastic.
ओहो, वेरी गुड। अच्छा, कौन सा फिल्म देखा first time you?
Which
Narnia.
हाँ,
Narnia.
Narnia.
అమ్మా
Narnia English.
Narnia.
Oh English అది ఆల్ యానిమల్స్.
అది జంతువుల సినిమా, నార్నియా, సింహం తోకోటి ఇలా ఉండేది.
ఎస్.
ఇక ఇంకోటి ఏంటంటే నేను టెన్త్ వరకు లేక సినిమాలు చూసేవాళ్ళం కదా.
మంచి సినిమా చూసామ్మా.
టెన్త్ తర్వాత ఎలా ఉంటుందంటే ఆ స్కూల్ అమ్మాయిలు అందరూ వస్తారు. ఆ అమ్మాయిలు ఉన్నప్పుడు కొంచెం బాగోదు కదా, నేల టికెట్ బాగోదు కదా, అప్పుడు తప్పదు, అప్పుడు కొంచెం రిజర్వ్డ్ బాల్కనీ
ఆహా, అచ్చా అచ్చా. అందరు అందరు లోపలికి వెళ్ళిపోయిన
కరెక్ట్.
ఇంకా.
తర్వాత అప్పుడు చూడేవాళ్ళు మనం. ఓకే
సో మళ్ళీ అలా అలా అయింది. ఇంకా ఒకసారి ఇంకా అక్కడి నుంచి ఇంకా కాలేజ్ నుంచి ఇంకా ప్రాపర్.
ఓకే
ఇప్పుడు అన్నీ అంటే పాత కాలంలో చేసినవన్నీ కూడా రిపీట్ అవుతున్నాయి కదా ఇప్పుడు అందరూ. ఇప్పుడు అది ఫ్యాషన్ గా starting from the dresses and everything. ఇప్పుడు నేల టికెట్ మళ్ళీ రిపీట్ అయితే ఎవరు రారు కదా.
నేల అని రాయట్లేదు కదా అసలు,
అంటే ఇప్పుడు ఈ జనరేషన్ నేల టికెట్ అనేది తెలియదు వాళ్ళు ఏంటంటే అంటే కాదు కాదు
నేల టికెట్ లేదనే
ఆ, ఇప్పుడు లేదు, వస్తే ఆ, ఆ,
లేదు ఇప్పుడు లేదు. బట్ కానీ ఎలా ఉంటున్నా రాదిక రావయి అది రాదు, ఎందుకంటే మల్టీప్లెక్స్లు అన్నీ వచ్చేసినాయి,
ఆ,
వచ్చేసినాయి.
ఇవన్నీ వచ్చేసినాయి కాబట్టి. అండ్ ఒకసారి ఫ్లాట్ రేట్ ఉంటుంది. ఇప్పుడు నేల టికెట్కి అర్థం ఈ జనరేషన్ వాళ్ళు వాళ్ళ ఫాదర్స్ని అడుగుతారు, వాళ్ళు చెప్తున్నారు వీళ్ళకి.
ఆ,
because వాళ్ళు సౌండ్ నేల they no ticket, నేల ఏంటి, నేల టికెట్ ఏంటి.
ఆ,
సో వాళ్ళ ఫా ఎందుకంటే చాలా మంది నాకు మా పిల్లలు అడుగుతున్నారని చెప్పారు.
అవును.
సౌండింగ్ ఇంట్రెస్టింగ్ ఉంది అంటే ఏంటని అడుగుతున్నారు, అది
okay,
Thank you very much sir.
తెలుసుకుంటున్నారు వాళ్ళు.
నిజంగా ఈ జనరేషన్కి నేల టికెట్ అంటే ఏంటో తెలుసుకోవాలంటే ఇప్పుడు ఈ సినిమా.
ఈ సినిమా చూడాలి.
ఇప్పుడు నేల టికెట్ అని రాయట్లేదు కదన్నా. ఇదివరకు ఆ డోర్ బయట పైన ఒక లైట్ వెలిగేది, నేల రూ
బెంచి,
ఆ.
రూపాయి బెంచి కుర్చీ రిజర్వ్డ్
కుర్చీ,
కుర్చీ, అవును
బాల్కనీ.
అప్పుడు మూడే ఉన్నాయి, నాలుగో తర్వాత వచ్చింది.
కుర్చీ ఉండేదా? కుర్చీ ఉండేదా?
ఆ కుర్చీ రిజర్వ్డ్ అయింది కాదు కాదు, నేల, బెంచి, కుర్చీ. బాల్కనీ ఎవరికి ఉండేది అంటే ఓన్లీ వాళ్ళ థియేటర్ సంబంధించిన వాళ్ళ గెస్ట్లు కూడా ఉండేది వెనకాల,
వాళ్ళ గెస్టులకి వాళ్ళు చుట్టాలు
అవును, అది కూడా ఒక ఇరవై సంవత్సరాల క్రితమే వచ్చింది
వాళ్ళు మాత్రం కూర్చుండేవారు.
అంతే.
అంతే అంతే.
నేల బెంచి కుర్చీ రిజర్వ్డ్ నాలుగు ఉండి మా ఊర్లో
అంతే, రిజర్వ్డ్. సో ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని రిజర్వ్డే.
మా ఊళ్ళో కండూల్లో, అంటే మా ఫాదర్,
రిజర్వ్డ్
కండు ఓకే.
మా నేటివ్ ప్లేస్, మా ఫాదర్ది తణుకు దగ్గర కండూలి, ఒకటే టూరింగ్ టాకీస్ ఉండేది.
కండు.
అక్కడ సినిమా చూసే ఆనందం వేరు. ఎందుకంటే నువ్వు వస్తుంటే నీకు ఫస్ట్ నీకు అప్పట్లో నమో వెంకటేశ్వరతో స్టార్ట్ అయ్యేది.
అంటే టికెట్లు ఇస్తున్నారు రమ్మని.
అది లాంగ్ యా లాంగ్, ఆ సౌండే అద్భుతం.
అవునండి, బెల్ ఒకటి కొట్టేవారు.
ఆ బెల్ కొట్టేవారు, ఆ బెల్ కొట్టడం ఒకటి పదిహేను అసలు అస్సలు ఆ ఫీలింగే వేరు అసలు.
బెల్ కొడితే బొమ్మ హేత్రాడు పదండి రాడు.
అవును
నీకు ఒక్కోసారి సినిమా బయట నుంచి పాస్ అవుతుంటే డైలాగ్ వినిపిస్తుంటే కాసేపు ఆగుతావు,
అవును అవును.
ఇది ఇదిరా ఇది ఇది అని వెళ్ళటం, ఎందుకంటే ఆల్రెడీ చూసి ఉంటాం కాబట్టి సినిమా.
అవును. దాంతోడు మళ్ళీ ఊళ్ళో ఓ రిక్షా వెళ్ళేది, నేడే విడుదల మీ అభిమాన థియేటర్లో నేల టికెట్.
అది సూపర్ పబ్లిసిటీ యాక్చువల్లీ.
అవును,
అది అనవసరం.
వదిలేశారు.
అనౌన్స్మెంట్.
అది మళ్ళీ స్టార్ట్ చేస్తే బెటర్.
ఉందన్న, ఉంది ఉంది, మా ఊర్లో ఉంది.
స్టార్ట్ చేశారన్న మా ఊర్లో, మా ఊర్లో స్టార్ట్ చేశారు మళ్ళీ ఆ
ఉందా?
అవును,
రిక్షా స్టార్ట్ చేశారు,
మళ్ళీ స్టార్ట్ చేయాలి. అది
కాకపోతే ఆ రిక్షా పోయి ఆటో వచ్చింది అంతే.
ఆటో వచ్చింది
ఆటో వచ్చింది. బట్
యా,
అక్కడ లాంగ్లో మా జగ్గంపేట మా అమ్మమ్మ ఊరు.
రేపటి నుండి రోజు నాలుగు ఆటలుగా ప్రదర్శింపబడుతుంది.
అక్కడ మా ఇప్పుడు మా ఇల్లు మా
మేము ఇవన్నీ సినిమాలో చూసాం, అంటే వేరే సినిమాల్లో ఇవన్నీ ఉన్నట్టుగా లైవ్ చూడలేదు.
లైవ్ చూడలేదు నువ్వు. యా బాబు అక్కడ జగ్గంపేటలో మా మా ఇల్లు ఉండేది, మా తాతయ్య ఇల్లు.
ఓకే,
అక్కడ ఏంటంటే ఇలా బయటకు వచ్చి ఆ రోడ్డు మీద వచ్చి ఇలా చూస్తే ఒక హాఫ్ కిలోమీటర్ అక్కడ కొత్త పోస్టర్ అయినా వచ్చిందా చూసుకుంటేవాళ్ళం. ఎందుకంటే అక్కడ త్రీ డేస్కి ఫోర్ డేస్కి తీసేస్తుండేది, వన్ వీక్
మారేవు
మార్చేస్తుంది.
మ్యాక్సిమం. కొత్త పోస్టర్ రాగానే వెళ్ళిపోయి చూసేసి రావటం. చిన్న చిన్నప్పుడు బాగా మేము నార్త్లో ఉండేవాళ్ళం, సెలవులకి ఇక్కడికి వచ్చేవాళ్ళం.
ఓకే,
పాపం అబ్బాయి ఏమీ అర్థం కావట్లా.
లేదు, మీరు మాట్లాడేసిన తర్వాత
మీరు మాట్లాడుకోండి. అంటే ఈ అమ్మాయి ఎలా ఉందంటే ఒక మూకీ చిత్రం చూస్తున్నట్టు ఉంది.
సో మూకి
పాపం.
అలమరా అలమరా సేవ
ఓకే రైట్. అచ్చా,
బెంగాలీ మూవీస్ అనుకోవచ్చు, బెంగాలీ మూవీ
లేదు లేదు బెంగాలీ కాదు, ఇంకా వేరే లాంగ్వేజ్ కదా definitely.
she is the most naughtiest thing is ఎవరికి తెలియదు మాల్విక ఇలా ఉంటుంది అంటే చిన్న చిన్నగా చిన్న అల్లరి పనులు అవన్నీ చేస్తుంది అనుకుని, but she is very good at something else. వేరే ఎక్కడైనా మనం, మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు దొంగతనం చేశారా?
అయ్యో అంటే దొంగతనాలు కాదు కానీ ఏ ఏ నా cinema డబ్బుల కోసం తప్ప.
చిన్న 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 rob robbery.
Yeah, yeah, very good at that.
Look at her.
Flicking
Yeah, like you all should come with me. I'm very smart in that thing. <laughs>
అంటే చెయ్యనింపు బాగా ఎక్కువ అనమాట.
మొన్న నువ్వు చెప్ కాదు, మొన్న నువ్వు చెప్పావు కదా షూటింగ్లో డైమండ్ రింగ్ మిస్ అయిందన్నావు.
नहीं, मैंने शूट पे कुछ चोरी नहीं किया, but then when I went to Bangkok also मैंने मैंने इंटरनेशनल एयरपोर्ट से भी चोरी किया है,
Wow,
ఓ చాలా ఉన్నాయి.
बैंकॉक से चोरी किया है।
I love your honesty. A flicking ఎప్పుడు లేదు కానీ ఓన్లీ నా ఇదే నేను ఫ్లిక్కింగ్ ఎప్పుడు వేస్తాను, దొంగతనాలు ఎప్పుడు ఒక్క ఎప్పుడు చేయాలి, never.
క్లెప్టోమేనియాక్,
I I have that thing बचपन से,
Kleptomania, correct, it's the right word.
okay,
but then एक वो हैबिट पड़ जाता है ना बचपन से।
క్లెప్టోమానియా
वही तो कह रहा हूँ।
वही क्लेप्टोमेनिया होता है, वही क्लेप्टोमेनिया होती
हाँ।
अभी भी है ना, अभी रिसेंटली क्या किया, which like what you
है। नहीं, आपको कंपल्शन लगता है कि कहीं कुछ उठाना है?
नहीं, एक्चुअली मुझे क्या लगता है पता है, if I am buying something,
automatic हो
हाँ, वो
no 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 I tell you
हाथ चला जाता है।
తెలియకుండా జరుగుతానే.
I अच्छा I I tell you अभी रिसेंट क्या चोरी है। You remember the Bijli song but I am wearing the brown boots, वो चोरी किया हुआ है।
हाँ हाँ या
అందుకే బడ్జెట్లు పెరిగిపోతున్నాయి.
<laughs>
మూవీస్ బడ్జెట్లు పెరగడం కారణం ఇలాంటివి. Okay,
good good good, very good, carry on.
అరే మధ్య తర్వాత మీకు ఇంటర్వెల్లో బయటకు వెళ్తుంటే సిగరెట్ పెట్టి బెచ్చెలు ఉండే కదా, దాని మీద నెంబర్ వేసి ఇచ్చేవాడు పాస్ లాగా ఒకటి, గుర్తుందా మీకు అది?
అప్పట్లో అవును,
తర్వాత మరి సిగరెట్ పెట్టి ఉంటుంది కదా, దాని లోపల నుంచి ఇలా తీసి పడేసేవారు కదా, బెచ్చాలని ఆడేవాళ్ళు, గుర్తుంది?
ఏంటది ఏంటది?
ఇలా కొట్టేవాళ్ళు.
యా అవును
ఆ సిగరెట్ పెట్టి పైన చార్మినార్ గోల్డ్ ఫ్లేక్ ఫిల్టర్ అయ్యండి, దాన్ని ఒక పేకలా సైడ్లు తీసేస్తే పేక ముక్కలా అయ్యేది అది.
అవును,
దాని మీద నెంబర్ వేసి అవుట్ పాస్ ఇచ్చేవాడు అనమాట
అంటే ఇంటర్వెల్కి,
మధ్యలో వెళ్ళాలంటే
ఇంటర్వెల్.
ఆ ఇంటర్వెల్కి
ఓహో అని చెప్పి నేను అవుట్ పాస్లు తయారు చేశాను సెకండ్ హాఫ్ నుంచి వెళ్దాం అప్పుడు పాత. అలా రాజశేఖర్ మగాడు ఒక ఇరవై సార్లు చూసానండి సెకండ్ హాఫ్.
అంతేనా?
సెకండ్ రిలీజ్లో ఒకటి వచ్చాయన్న చిరంజీవి గారి సినిమాలు అవిను, అన్ని సినిమాలు రిలీజ్ రిలీజ్ సెంటర్లు తక్కువ ఉండే అప్పుడు, మీకు గుర్తుంది కదా, రాజమండ్రి, కాకినాడ, అమలాపురం అంతే, మన ఈస్ట్ గోదావరి వరకు, ఏలూరు, భీమవరం, తాడేపల్లిగూడెం ఇలాంటివి అలా తణుకు ఇలాంటి.
అవును తణుకు అంతే.
ఇప్పుడు పదిహేడు పద్దెనిమిది రిలీజ్ సెంటర్లు ఉన్నాయి, ప్రతి ఊర్లో రిలీజ్ పడిపోతుంది, డైరెక్ట్ అయిపోతుంది.
అవును పని అన్నీ.
ఇప్పుడు ట్రై చేస్తున్నావు బచ్చాలు పెట్టుకుని, లేదా నీలాంటి ఉన్నారని తెలిసే వాళ్ళు మార్చేశారు ఇప్పుడు.
ఆడ ఇవ్వట్లేదుగా, ఇస్తే ట్రై చేస్తా. ఆ బెచ్చలు తయారు చేసి చూపిస్తే సెకండ్ హాఫ్ లోపల రప్పించు.
ఓకే మణి, first time రవితో యాక్ట్ చేయడం?
Sir first time first first great experience, great experience,
First movie ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ నీకు? Great experience. Okay,
ఏం గ్రేటు
learning experience.
ఈ డైరెక్టర్ గారు డైరెక్షన్లో
ప్రీవియస్ రెండు సినిమాలు చేశాను, సోగ్గాడే చేశాను,
రెండు సోగ్గాడు చిన్నినాయన
ఓకే
ఆ రెండు రెండు చేశాను, థర్డ్ థర్డ్ ఫిల్మ్ కూడా.
రెండు చేశారు. ఓకే, ఆయనతో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
అంటే నాకు తను ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి తెలుసండి.
ఓకే
తేజ గారి దగ్గర ఆయన వర్క్ చేస్తున్నప్పుడు నేను అప్పుడు పరిచయం, అప్పటి నుంచి తెలుసు నాకు, అలా కంటిన్యూ అవుతుంది.
ఓకే రైట్, అలాగే. దర్శి నువ్వు ఫస్ట్ టైము?
ఫస్ట్ టైం అన్న, ఇది డ్రీమ్ కమ్ ట్రూ నాకైతే.
అరే
లేదన్నా నిజంగా. అంటే ఇండస్ట్రీలో ఎప్పుడు మనం బయట నుంచి వచ్చిన వాళ్ళు చూస్తే మాకు చాలా గర్వం వేస్తుంది అన్న. I feel so proud మీతో కూడా వర్క్ చేయడం నిజంగా. అంటే నాకు ఇంకా ఫస్ట్ డే గుర్తు, అక్కడ మన సన్షైన్ హాస్పిటల్లో చేస్తారు, అన్న ఎప్పుడు వస్తాడు అన్న ఎప్పుడు వస్తాడు అంటే నా లైఫ్లో అంత యాంగ్జైటీ నేను చాలా రోజులు అయింది మిమ్మల్ని చూసిన తర్వాత.
అవును
అది నిమిషం దర్శి పక్కన ఎప్పుడు కూర్చోాలని మీరు అన్నావు. I think those golden moments of life. నేను మీలాంటి వాళ్ళు చూసాను, నేను ఇక్కడ దాకా రాగలిగా, లేకపోతే మీలాంటి వాళ్ళు లేకపోతే నేను I think నేను ఎప్పుడు
అది ఇంత ముందు నేను నేను నీకులాగే కదా, అంతే కదా.
అంతే కదా.
నాకైతే this is life time experience. And
So Komidi నువ్వు ఫస్ట్ టైమా?
First time, very first. యాక్చువల్గా సెకండ్ మూవీ రవి గారిది, సెకండ్ మూవీ మా ఇద్దరు చేసింది, మీ ఇద్దరం చేసింది, ఇద్దరు కాంబినేషన్
టచ్ చేసి చూడులో కామం లేదు, చిన్న బిట్ చేసింది.
ఇందులో
టచ్ చేసి చూడు,
అడ్జస్ట్లో.
టచ్ చేసి చూడలేనా? అచ్చా అచ్చా ఓకే ఓకే.
ఇది టిపికల్ ఫస్ట్ ఫిలిం, టెక్నికల్గా కంప్లీట్ సినిమా మొత్తం.
సినిమా అంతా నీదే.
దర్శి
ఇదే
కదా నీ కదా ఆ నేల టికెట్ కొన్నదే నీకోసం, తను ఆ పేరు వచ్చిందే నీకోసం. రవి నువ్వు ఎన్ని సినిమాలు కాంబినేషన్ ఇప్పటికీ?
ఆయన చాలా చేశాను, ఆరు ఏడు చేశాను,
ఎంత? ఆరేడు చేసావు. నువ్వు ఎలా చెప్పావంటే నలభై యాభై చేసాను టైంలో చెప్తున్నావు, అది చాలా చేశాను అంటే ఎవరు ఎవరు కాంబినేషన్ చేశారు?
నలభై యాభైకి ఒక ఐదు వందల సినిమాలు చేసిన ఎక్కువ
నీ కాంబినేషన్ తను చేశాడా, తన కాంబినేషన్ నువ్వు చేశావు?
ముందు నుంచి తెలుసాను ఆయన.
ఓహో
నేను నా కొత్త బంగారులో ఒక రాకుండా
సునీల్ సునీల్ పరిచయం చేశాడు నాకు.
సునీల్, అవును.
మా కృష్ణ షూటింగ్ జరుగుతున్నా ఇక్కడ వచ్చాడు, ఇక్కడ వాకింగ్ ఏడు
ఓకే,
నైంటీ సెవెన్ సెప్టెంబర్లో రిలీజ్ అయింది అనమాట సింధూరం. అప్పుడు చూసి ఇంట్లో ఉండాలని కొంచెం అలా అలా చేస్తూ ఉండేవాడిని నేను. అలా చూస్తే అమ్మాయిలు అయి పడతారు అనుకున్నాను, అలా చేస్తే పడరని తర్వాత తెలిసింది, అది వేరే విషయం. కానీ
అదే అలా అయినా కూడా ఉంటారు బలోడివి అంటే ఆతులో వాళ్ళు కూడా మహా తుంటరే ఉంటారు వాళ్ళు.
అదొక అవునండి మన
ఫస్ట్
ఇగో కనిపించని తుంటరు ఇది.
రవితేజ సినిమా ఫస్ట్ ఏ సినిమా చూశాను?
నేను ఫస్ట్ టైం చూసింది నిన్నే పెళ్ళాడతాను, ఆ పబ్ ఫైట్ అప్పుడు బాగా గుర్తుపెట్టా.
అచ్చా,
తర్వాత అల్లరి ప్రియుల్లో ఉన్నారని తర్వాత ఎప్పుడు అదే అదే ఎక్కువ ఫాలో అయింది సింధూరం తర్వాత.
అంటే అంటే రికగ్నైజేషన్ కూడా వచ్చిన సినిమా అదే కదా.
సింధూరం తర్వాత. అవును అవును, అంతకుముందు అన్నీ మామూలే గుంపులో గోవిందలాగా.
అంతకుముందు ఫ్రెండ్స్ క్యారెక్టర్స్ కొంచెం రికగ్నైజేషన్. అండ్ ఇంకోటి చెప్పనా, అప్పుడు ఇంకోటి ఉండేది, ఇప్పుడు ఉన్న ఫ్రెండ్స్కి ఉన్న ఇంపార్టెన్స్ అప్పుడు ఉండేది కాదు,
సింధూరం తర్వాత
అవును అవును, మీరు
ఉండేది కాదు. ఎస్,
కరెక్ట్.
చెప్పారు, చాలా బాగా చెప్పారు.
ఇంత ఇంపార్టెన్స్ ఉండేది కాదు, అంతే ఉండాలి, అంతే పక్కన ఉండాలి, మొత్తం హీరోయే
అంటే ఉండాలి అంతే, అక్కడ పక్కన ఉండాలి తప్ప. అవును
ఆ మీ కళ్ళల్లో ఆ బార్ లో ఆ ఇంటెన్సిటీ, మీరు టబ్బుని ఇట్లా చేయడం,
చేసాం. అవును, తబ్బు కాబట్టి నేను చేసాను, అది చేసాను కాదు.
టన్న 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 టన్న.
నేను అసిస్టెంట్ డైరెక్టర్ సినిమాకి,
అవును,
అవును, అసిస్టెంట్ డైరెక్టర్ కదా.
అసిస్టెంట్ డైరెక్టర్ నేను. అసిస్టెంట్ డైరెక్టర్ అయితే చెయ్యి అన్నారు వంశీ గారు. స్క్రీన్ టెస్ట్ బే చెయ్యి తబ్బు, ఓకే
ఆ తర్వాత సముద్రం, మీరు ఆ పాన్ డబ్బాకి వచ్చి అవన్నీ పడే ఎవరబ్బా ఎవరబ్బా అని
అదే ఎస్
సింధూరం తర్వాతే సముద్రం.
సముద్రం అవును.
అంటే నేను సింధూరం చూడలేదన్న చాలా ఏళ్ళ తర్వాత, నేను తర్వాత చూసాను అనమాట.
ఓహో
అది అది టీవీలో వస్తే
లేదు, నువ్వు నువ్వు ఏ సీన్ అయితే చెప్పావు అది కూడా నాకు ఇష్టమైన సీన్ అది, ఆ పాన్ డబ్బా సీన్, పగలు కొట్టుకుంటూ మాట్లాడుతుంటాడు వాడు, ఏంట్రా నాటకాలు ఎదభాషలు ఎత్తున్నావు.
ఆ
చేపల నాని
ఆ సీన్ చూసే జగత్ గారు విపరీతంగా మెచ్చుకున్నారు అప్పట్లో.
అది చూసిన తర్వాత అన్నిట్లో గుర్తుంటే ఏ సూపర్, అది నేనే ఇలాగా అవుతాను, నాకు ఉండేది లోపల అది.
ఫస్ట్ చూసింది నిన్న పిల్లాడితే ఆ గడ్డ
కాదు ప్రవీణ్ ప్రవీణ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత కాబట్టి ఇప్పుడు తింటున్నాను, అంత రీచ్ అవద్దని
అప్పుడు నేను చూసాను, అదే చెప్తున్నా.
లేదు,
నిన్నే పిల్లాడితే ఏడు సార్లు చూసాం కదా. హైదరాబాద్ వచ్చి సెలవుల్లో దేవి సెవెంటీ ఎంఎంలో కూడా చూసాను రెండు సార్లు.
ఈ రావటం రాదే
మా మలికిపురం పద్మజ థియేటర్ మా మామయ్యలు ఇక్కడ, నేను కొంతకాలం ఇక్కడ ఉంటాం, అది జరిగి చాలా సెట్.
దేనికి వచ్చాడు, దేనికి వచ్చాడు హైదరాబాద్?
ఏ ఇది చాలా ఉంది వీడికి, అయ్యో వీడికి తెలంగాణ మహా స్లామ్ పర్ఫెక్ట్గా మాట్లాడతాడు,
ఓ అచ్చా,
పర్ఫెక్ట్ వాడతా.
పర్ఫెక్ట్. నేను ఆశ్చర్యపోయాను నిజంగా.
అయితే అయితే తర్వాత మలికిపురం పద్మజ థియేటర్లో ఆడి అక్కడ ఒక నాలుగైదు సార్లు అలా చూడటంలో ఆయన్ని గుర్తుపెట్టా. సింధూరం చూసిన తర్వాత బా ఇదే అనుకున్నాను. తర్వాత వచ్చిన మనసు చూడు ఇంకా పీక్స్కి వెళ్ళిపోయింది. కలిసింది అయితే బడ్జెట్ పద్మనాభం అని ఆ సినిమా ఓపెనింగ్ అన్నపూర్ణ ఏడు ఎకరాల్లో.
అవును, కృష్ణారెడ్డి గారు.
మా మామయ్య,
ఓ ఫస్ట్ అదా అక్కడికి అక్కడికి వచ్చి చూసాను నన్ను.
మీకు మీకు అసలు ఐడియా ఉండదు అసలు.
ఇంపాసిబుల్, ఎలా ఉంటుంది ఐడియా?
గ్రంథిబాబుజీ గారు అని ప్రొడ్యూసర్ దానికి, మా మామయ్య ఫ్రెండ్ ఆయన. సో మేము అందరం ఓపెనింగ్కి వెళ్ళాం. అప్పటికే మనకు చిన్న సినిమా పిచ్చి ఉండేది కదా, చిన్న ఫ్యామిలీ ఇన్విటేషన్స్ వస్తే వెళ్ళాం. ఈయన నాగేశ్వరరావు గారి అది ఉంటుంది కదన్నా ఆ మ్యూజియం గ్లాస్ ఉంది, దాని పక్కన పైన అలాంటి పనులు చేయడేనా, డబ్బుంటే సినిమా తీసుకుంటాడు అని అంటున్నారు ఎవరితో.
గ్లాసు గ్లాస్ హౌస్.
ఆ డైలాగ్ ఇప్పటికే గుర్తుంది. నేను వెళ్ళి రతి గారు బాగున్నారండి, ఆ బాగున్నానండి, చూడలేదు, ఆ బాగున్నానండి అని వెళ్ళిపోయాను అంతే. నేను
అంటే ఇప్పుడు కూడా అలాగే ఉంటాడు ఇప్పుడు.
blue jeans white long check shirt అయిపోయింది.
okay,
అప్పుడే ఫస్ట్ టైం వెళ్ళడం. తర్వాత సునీల్ తీసుకెళ్ళినప్పుడు
పరిచయం చేసి. ఓకే
కొంచెం చిన్న ఈ పిచ్చకి ఆయనది కూడా కొంత ఇది ఉంది.
ఓకే. मालविका, फर्स्ट टाइम तुमको कॉल आया था ना ये मूवी के लिए, तो तुम्हारा रिएक्शन क्या था?
Uh, जब मुझे कॉल आया था, नीरजा ने मुझे कॉल किया था।
Neerja.
She didn't believe actually that I'm getting a chance and yeah.
I was in what? Yeah. Yeah, so uh, she called. Actually, she messaged me first on Insta, and then later I gave, because she had a verified account. So I was like, okay, chalo, ये सच ही बोल रही होगी. <laughs>
Okay.
So uh, then I gave her my number, and then she called me. Uh, I was in a shoot, and she's like, there's a project with uh, Kalyan Krishna and Ravi Teja.
Okay.
And uh, then she's like, are you interested in doing a project with them? So I was like, yes, of course I'm interested. So then, yeah, I came here, and actually uh, when I met Kalyan sir, uh, I think he saw my work and everything before, and when he met me, he was sure about the character, that okay, she is the character. So he didn't took my audition at that time. And I thought, okay, I'm definitely getting rejected from here because he's not even ready to take my auditions. So I <laughs>
వీళ్ళకి ఆడిషన్స్ ఆడిషన్స్ బాగా అలవాటు కదా మనకు.
అవును
ఆడిషన్స్ ఉన్నా సరే బాంబే లాగా ఆడిషన్స్ మనకి అంత ఉండవు అనుకుంటున్నాను.
అవును.
నాకు నాకు తెలిసిన according to my knowledge.
అవును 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 yeah
Okay.
Yeah, okay fine.
yeah true.
So then I asked him, so then photo shoot. So he's like, no, I don't want your photo shoot. So I was like, I'm never getting a call back from them. <laughs> I'm going back to Mumbai and they- and they're not, never gonna call me.
okay.
So I went back to Mumbai and I was sure that I'm not doing this project because, you know, they didn't took my audition, no photo shoot, nothing. And uh, then he called me on thirtieth December and he's like, we are shooting from fifth. You know, like, what? We are shooting from fifth? Like, I don't know Telugu, like what I'm gonna do. I was really confused that what's gonna happen because if we are shooting from fifth, I don't know how to speak Telugu. Like, I have not taken any acting workshops, and I told him that I have never been to a dance class. Like, I don't know if I'll be able to dance or not. So I had so many questions, and then he was like, you know, just be yourself. And he told me that you are very tomboyish and my character is a little tomboyish. So, you know, you're gonna fit perfectly in that zone. So I know you don't have to act, you just have to be yourself. I didn't sleep the whole night. I was so scared that if I didn't do well, they are going to send me back to Mumbai. <laughs> And
ఎన్నిసార్లు అనిపించిందో send me back, send me back అని.
Send me back.
of course, because <laughs> I have heard this about Hyderabad that uh, if they don't like the girl on the first day of the shoot also, you're go- like, okay, pack your bags and go back.
Malviya, it's not in in Hyderabad, it's everywhere.
हाँ, अभी ऑलमोस्ट सीख लिया ना तेलुगु पूरा समझ में आ गया? हाँ, only.
No,
Learning.
अच्छा,
She tried actually learning. What is that? Uh, is she?
I kept a Telugu tutor.
Okay.
<laughs> She taught me for three days and then I was like, okay, fine, bye. <laughs> I'll, I'll see you later. But then I have to complete that coaching, so I'll call her again when I'm in Mumbai.
कैसा लगा experience?
It, it was good, nice.
Nice.
Yeah, I'm happy.
Okay. So Ravi Teja का फिल्म कोई क्या देखा, कोई डबिंग टीवी पे?
हाँ, Sony Max.
हाँ, सोनी मैक्स में।
bits bits and parts, not the whole film.
Sony Max pe.
हाँ,
Yeah, I have seen Sony Max play a lot of his movies.
अच्छा। तो शूट करने के बाद तुम्हारे
I've seen you also on Sony Max many times.
<laughs> ओके ओके तो शूट करने के बाद फिर वापस में जाके तुम्हारे फ्रेंड्स को बोला मैं इसके साथ काम कर रहा।
Everyone knows Ravi sir in Mumbai.
Hmm,
Everyone knows. So uh, when they saw my, actually when I, after my first day of shoot only, I told everyone.
Ki, theek hai, chalo, I'm doing a Telugu movie, and I posted on my social sites and everything.
okay,
So uh, these people knew Ravi sir, and everyone was congratulating me. Oh, you're doing a movie and congratulations and all that sort of stuff. So yeah, everyone was happy.
Yeah, naturally.
<laughs> Yeah.
Title చెప్పగానే యాక్సెప్ట్ చేశారు అవి Nela ticket.
Ticket ఎక్కడో ఆ క్యారెక్టర్ అది కొంచెం అనుకుంటున్నాను సార్ బాగుంది. ఇంకోటి కూడా ఒకటో రెండు మూడు చెప్పాడు, బట్ ఉన్న దాంట్లో ఇదే నాకు బాగుంది అనిపించింది.
కథ వినగానే ఈ కథలో మ్యాటర్ ఉంది అని అనిపించింది డైరెక్టర్?
యా yeah Proved కాబట్టి యాక్చువల్లీ ఇది ఫస్ట్ ఫిల్మ్ చేయాలి ఇది.
ఎందుకంటే already director proved already. అవునా? అచ్చా,
యా నాకు కొంచెం గ్యాప్ ఉంది అబ్బాయి, మరి చేద్దామంటే లోపు తనకి ఆ సినిమా వచ్చింది. సో తనతో ఆ సినిమాకి వచ్చే నో ప్రాబ్లం, దాని తర్వాత చేద్దాం, హిట్కి ఫ్లాప్కి సంబంధం లేదు, we are doing a film.
okay right, okay okay
అదృశాత్తు అదృష్టం చేత ఆ సినిమా హిట్ అయింది, ఆ తర్వాత సినిమా అది హిట్ అయింది. సో ఇప్పుడు కుదిరింది నాకు.
ఓకే. సో hattrick అని ఉన్నాడు.
యా అతను హ్యాట్రిక్ మీద ఉన్నాడు. యా I wish తను హ్యాట్రిక్ కొట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఎస్, మేము మేము కూడా అదే అనుకుంటున్నాం. ఒక కొత్త నిర్మాత ఒక డైరెక్టర్ని ఒక హీరోయిన్ నమ్ముకొని వాళ్ళు వచ్చారు.
యా యా
డెఫినెట్గా ఈ కథలో విషయం ఉంది కాబట్టి డెఫినెట్గా ఆడుతుందని నమ్మకం మనందరికీ ఉంది. ఎందుకంటే మనంతా ఆల్మోస్ట్ దాదాపు ఫార్టీ డేస్ దగ్గర దగ్గర నలభై రోజులు కలిసి
మనం నలభై రోజులు చేసాం,
చేశారు. అవును మొత్తం కరెక్ట్.
చేసాం దగ్గర దగ్గర
సినిమా అంతా ninety two ninety two days చేసాం, ninety
Ninety one days
ninety one Days.
one days. నేనే దగ్గర దగ్గర ఎయిటీ ప్లస్ చేశాను నేను.
నైంటీ వన్ డేస్లో నలభై రోజులు కలిసే ఉన్నాం.
యా చాలామంది ఉన్నారు,
ఇక చాలామంది ఆర్టిస్టులు కానీ దీంట్లో.
చాలా మంది సెవెంటీ పర్సెంట్
అవును కాదు
మా అసోసియేషన్ అంతా ఉందనుకో, మా అసోసియేషన్ మొత్తం ఉంది.
మొత్తం అసోసియేషన్
మీకు అక్కడ రామోజీ ఫిల్మ్ సిటీలో అయితే వెయ్యి మంది,
అది
మొత్తం అసలు
డెబ్బై మంది, almost మా అసోసియేషన్ అంతా ఉంది.
I think ఈ ఈ దీన్ని మన చుట్టూ జనం మధ్యలో మనం మన మన ఆ రోజు ఆ షూటింగ్ గడిపిన టైం అంతా నాకు అది కరెక్ట్గా యాప్ట్ అది. అండ్ మీతో అన్న నాకు అది బాగా నచ్చింది.
ఆ డైలాగ్ కూడా సూపర్ అనే ట్రైలర్లో వచ్చింది, ముసలితనం అంటే
ముసల్
భలే డైలాగ్.
ఓవరాల్గా సినిమాలో నేల టికెట్లో ఎక్కడ నచ్చింది పాయింట్స్ అంటే బా ఈ సీన్ భలే తీసాడు డైరెక్టర్ అనేది.
యా ఇప్పుడు అదే ఇప్పుడు ఇందు తను చెప్పింది సీను, తర్వాత జగపతి కాంబోలో సీను.
అంటే నువ్వు ఇన్ని చాలా సినిమాలు చేస్తున్నావు కదా, అంటే జనరల్గా ఒక కొత్త హీరోని అడగగానే ప్రతి సీన్ చాలా బాగుంది సార్ అని అంటారు.
యా యా
అంటే ఈ సీన్ ఓకే యావరేజ్ వేదన నడుస్తుంది చేసేద్దాంలే అని అలా అనిపించిందా?
లేదు అస్సలు యా లేదు, అలా అనిపించలేదు. నేను నిజంగా దీంట్లో మూమెంట్స్ ఉన్నాయి, చిన్న ఎమోషన్ అది ఉంది. ఇద్దరు ఇద్దరు అనాథలు కదా, దాంట్లో జగపతి బాబు గారు నేను ఆర్ఫన్స్ దీంట్లో.
ఓకే
సో అది ఏంటి అనేది ఆ బ్యాక్ ఆ బ్యాక్డ్రాప్ ఏంటి, వాళ్ళిద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్ ఏంటి అనేది సినిమా అందరికీ నచ్చుతానని I'm very sure.
Okay,
So ఈ బాగున్నాయి పాటలు, బాగున్నాయి. శక్తికాంత్ very good music, నాకు
Shaktikant,
ఒకసారి ట్రై చేయి.
బిజిలీ
ట్రై ట్రై చేయి. యా ఆ సాంగ్ బాగుంది, బిజిలీ సాంగ్ బాగుంది, love you love you song చాలా బాగుంది.
బిజిలీ.
మూడు పాటలు అయితే నాకు బాగా నచ్చేసిన పాటలు.
ఓకే,
నమస్తే అండ్
నమస్తే అంటే
అనే
చుట్టూ జనం అవి డిఫరెంట్.
అది అది డిఫరెంట్గా, అదేంటంటే అది సినిమా రిలీజ్ తర్వాత తెలుస్తుంది ఇవన్నీ.
కరెక్ట్ కరెక్ట్ విజువల్స్ తో పాటు
యా కరెక్ట్, విజువల్స్తో పాటు అర్థం.
నమస్తే అంటే మనం ఇప్పుడు వినడానికి
యా అశోక్ అశోక్ గారు రాశారు, సుద్దాల అశోక్ గారు రాశారు.
సుద్దాల అశోక్ తేజ
Love you love you song ఏమో ఆ అమ్మాయి అమ్మాయి పేరు మర్చిపోయాను, గుర్తులేదు నాకు, ఆవిడ రాశారు.
శ్రేష్ట
Chaitanya Chaitanya
Srish
కాదు కాదు కాదు, ఒక ఒక ఆవిడ ఆవిడ యా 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 ఆవిడ రాశారు.
Pingali Chaitanya Pingali అని
ఓకే.
శాస్త్రి గారు రాసిన సాంగ్ ఏమో చుట్టూ జనం మధ్యలో మన సాంగ్.
చుట్టూ జనం మధ్యలో మనం.
ఇప్పుడు తాళ్ళూరి రామ్ అండ్ తాళ్ళూరి రజనీ గారు వీళ్ళు కొత్త నిర్మాతలు కదా, వీళ్ళు హ్యాండిల్ చేయగలరా అని ఎప్పుడైనా అనిపించిందా?
యా అవును, వెరీ కాన్ఫిడెంట్. ఎందుకంటే ఆయనకి సినిమా అంటే విపరీతమైన ప్యాషన్. బట్ ఏంటంటే అది ఇప్పుడు కుర్సాల ఒక ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. మేము ఆయనకి ఇది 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 ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది క్లియర్గా చెప్పాం. ఆయన ఆల్మోస్ట్ లైక్ రెండు మూడు సినిమాలు తీసిన తర్వాత వచ్చే ఎక్స్పీరియన్స్ ఫస్ట్ సినిమాకి వచ్చేసిందని నేను అనుకుంటున్నాను.
ఓకే
ఇప్పుడు క్లియర్గా ఉన్నాడు, అన్నీ మాట్లాడుతున్నాడు. ఇప్పుడు అన్నీ ఇది ఇదండి ఇదండి చెప్తున్నాడు.
తెచ్చేసుకుంటాడు కూడా అండి ఆయన.
అబ్బో
అన్న ఆయన అవసరం అయితే పది సినిమాలు అనుభవం తెచ్చేసుకుంటాడు ఆయన.
నిజంగా అని అంటాడు.
దొరుకుతుందంటే కొనేస్తాడు.
I'm very clear. ఆయన అంటే బేసిక్గా అంటే బాగా ఆయన వేరే దాంట్లో బాగా డబ్బులు సంపాదించి ఇక్కడికి వచ్చాడు. ప్యాషన్, విపరీతమైన ప్యాషన్ సినిమా అంటే.
ఓకే.
ఓపెన్ మైండ్ అన్న బాగా.
ఓపెన్ మైండ్, పాజిటివ్ పర్సన్, ఉన్నది ఉన్న క్లియర్గా. నేను ఆయనతో ఏమన్నానంటే మిమ్మల్ని పొల్యూట్ చేయడానికి డెఫినెట్ ట్రై చేస్తారండి చాలామంది. మీరు ఎప్పుడు ఎలా ఉన్నారో ఇదే పద్ధతిలో వెళ్ళండి, క్లియర్గా ఓపెన్గా ఉండండి.
మనం ఒకవేళ ట్రై చేద్దాం అనుకున్నా కూడా ఆయన అంత ఈజీగా పొల్యూట్ అయిపోతాడు.
ఆవిడ అది కూడా కరెక్ట్ అనేమో.
నిజం, అది కూడా ఉంది, అది కూడా ఉంది
అవును
పైగా వింటలేదని మనకు అనిపించినవాడు వినేసి ఆయన నచ్చింది
అవును
అంతే
చేస్తుంటాడు.
అంతే బా అంతే.
ఆయన. సో వెరీ క్లియర్, ఆయన Very clear.
Okay, so next combination కూడా ఉందనుకుంటా మళ్ళీ.
యా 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 చేస్తాను డెఫినెట్గా. ఇలా ఇలాంటి వాళ్ళతో ఎన్ని సినిమాలైనా చేయవచ్చు, హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా జరుగుతుంది
ఓకే, అంతే.
మహారాజ్ కంఫర్ట్ ఫీల్ అయ్యాడు.
అది
ఇంకా ఆయన కంటిన్యూ మహారాజ్.
మారా. ఓకే రవి, నేల టికెట్టు ఎంత సక్సెస్ఫుల్లో ప్రతి మనిషికి, నిర్మాతకి, డైరెక్టర్కి, నీకు, హీరోయిన్కి అండ్ ఎవరైతే ఆల్మోస్ట్ చేసిన వాళ్ళు టెక్నీషియన్స్ కానీ అందరికీ పెద్ద సక్సెస్ అయ్యి మళ్ళీ సక్సెస్ మీట్లో కలుసుకుందాం.
అందరికీ.
రామ్ తాళ్ళూరి గారికి గన్ని బ్యాగులు నుండి డబ్బు రావాలి.
Thank you, thank you very much.
Thank you, thank you so much.
Thank you so much.
Thank you.
Okay.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.